ప్రతి అడుగు ప్రజల వైపు చూస్తూనే ఉండండి Varahi99tv channel.
విశాఖలో గీతం సంస్థ భూ కబ్జాపై deputy CM Pawan Kalyan stand ఏంటని వైసీపీ నేతలు ప్రశ్నించారు. గతంలో విశాఖలో ఊగిపోయిన పవన్ ఇప్పుడు ఎందుకు మాట్లాడడం లేదు? విశాఖలో భూ కేటాయింపులు దేశంలోని పెద్ద స్కామ్. ప్రజలు ఓట్లేస్తే గెలిపిస్తే రాష్ట్రం మీకు రాసి ఇచ్చినట్లు కాదు అని ఘాటు విమర్శలు చేశారు.
భూముల్ని రక్షించుకోవడానికి మేమందరం ఇక్కడికి వచ్చాం. చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. ఇదిగో ఈ ఫోటోలో ఉంది ఈ గీతము లోనున్న ఆ గేటు లోపల ఉన్న భూమి. దాంట్లో ప్రభుత్వం వచ్చి ఆ రోజు బోర్డులు పాతింది. ఏముందో చదవండి. హెచ్చరిక, ఈ భూమి ప్రభుత్వానికి చెందింది, ఎవరైనా అక్రమంగా ఆక్రమిస్తే శిక్ష అర్హులని రాస్తుంది. మేము వెళ్తున్నాం, ఇక్కడ వచ్చారు పోలీసు వారు. ఈ పోలీసులు అడుగుతున్నాం, ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం, కబ్జాదారులకు వచ్చి మీరు వచ్చి కాపలాదారులుగా ఉంటారా? ఇదేనా మీ ప్రభుత్వం? అందుకనే ఉంది పోలీసు వ్యవస్థ, అందుకనే ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వం తాలూకా ప్రజాస్వామ్యంలో మీకు ఇచ్చిన అధికారం. ప్రజలు అధికారం ఇచ్చారని చెప్పని దోపిడీదారులకు వచ్చి కాపలాదారులుగా మీరు ఉంటారా? మేము ఇక్కడికి వస్తే మేము వచ్చాం ఒక శాసనమండలిలో ఒక ప్రతిపక్ష నాయకుగా, ఒక పత్రికల వ్యక్తిగా. దాంతోపాటు మా శాసనమండలి సభ్యులు వచ్చారు, మా శాసనమండలి పాటు మా మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు వచ్చారు, వారితో పాటు స్థానికంగా ఉన్న కార్పొరేటర్లు వచ్చారు, మా మాజీ మేయర్ గారు వచ్చారు, మా డిప్యూటీ మేయర్ గారు వచ్చారు, మా పెద్దలందరూ వచ్చారు. వస్తే మీ అందరమును మమ్మల్ని లోనికి వెళ్ళనీకంట ఇక్కడ వచ్చి అడ్డుకట్టేసి ఆపుతారా? ప్రభుత్వ భూమికి వచ్చి మేము చూస్తామంటే మాకు చూడడానికి వీల్లేదని ఆపుతారా? ఇదేనా ప్రభుత్వం? ఇదేనా ప్రభుత్వం తాలూకా పరిపాలన? ఈ విధంగా దోపిడీయా? ఏం చంద్రబాబు నాయుడు, మీరు అంటారు కదా ఈ రాష్ట్రంలో సీనియర్ నాయకుడిని, ఒక లెజెండ్ అని చెప్పి సొల్లు కబుర్లు చెప్పుకొని మీకు వాయించుతారు కదా, ఇదేనా లెజెండ్ తాలూకా నాయకత్వం? ఇదేనా మీ పరిపాలన? ఇదేనా చెప్పండి? అడుగుతున్నాను, ఈ మాధ్యమాల్లో ఉన్న TV5 అడుగుతున్నాను, ABN అడుగుతున్నాను, ఇవాళ అడుగుతున్నాను, ఈటీవీని అడుగుతున్నాను, ఎందుకు ఈ కబ్జాని మీకు టీవీలో చూపెట్టట్లేదు? ఎందుకు ఈ కబ్జాని మీ పత్రికలో రాయట్లేదు? మీకు కూడా ఇందులో భాగస్వాములు అవుదాం అనుకుంటున్నారా? ఇలాంటి దోపిడీని వచ్చి ఈ సామాజిక ధర్మం కాదా? సామాజిక న్యాయం కాదా మీకు ఇది? దీన్ని అడ్డుకట్ట వేయాల్సిన బాధ్యత మీకు లేదా?
అడుగుతున్నాను. ఎంత ధర్మం అండి, ఎంత ధర్మం! అది కూడా చూడండి, టీవీలో తిప్పండి, టీవీలో తిప్పి చూడండి, ఆ భవనాన్ని చూడండి. అది ప్రభుత్వ భవనం. అదేమైనా జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా సౌధమా, లేకపోతే ఆయన తాలూకా ఇదా? ఇన్ని మాటలు చెప్పారండి. దాన్ని ఎదురుగా కనిపిస్తున్న ఈ బోర్డు కనిపించలేదా మీకు? ఈ బోర్డులో ఉన్న ఈ ఫోటోలు కనిపించలేదా మీకు? ఈ జరుగుతున్న ఇది వీటి కనిపించట్లేదా మీకు? ఇవి కనిపించలేదా? అదో అప్పుడు ప్రభుత్వం వచ్చి తొలగించిన ఆ గీతం, ఆ బోర్డు కనిపించట్లేదా? ఏమయ్యాయి? సరే, మీ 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 టీవీలో మీ ఇష్టం, మీరు పెట్టుబడి పెట్టారు, నా సొంతం నా ఇష్టం అంటారు. సరే, మీ ఇష్టం. కానీ ఈ రాష్ట్రంలో సామాన్య ప్రజలకు నష్టం జరిగితే ఓ ప్రజాస్వామ్యంలో ఒక బాధ్యత రాజకీయ పార్టీగా మా బాధ్యతను మేము గుర్తెరిగాం, మా బాధ్యత మేము నిర్వర్తిస్తున్నాం. మీరు చుమ్మెడతారా, మీరు దాన్ని సమర్థిస్తారా, దాని దోపిడీలో మీరు భాగస్వాములు అవుతారా, పక్కన పెట్టండి. ఇది ధర్మం కాదు. ఇది ఆలోచన చేయమని కోరుతున్నాం. అంతేకాదు, ఇవాళ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు విశాఖపట్నంలో ఉన్నారు. వెళ్ళండి, ఇక్కడ నుంచి మీ అందరూ ఆయన దగ్గరికి వెళ్ళండి, ఆయన అడగండి, ఈ దోపిడీని మీరు సమర్థిస్తున్నారా, ఈ దోపిడీలో మీరు భాగస్వాములు అవుతున్నారా, లేదు దీన్ని అడ్డుకట్టేస్తున్నారా అని చెప్పి చెప్పాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్కి ఉంది. మాటలు చెప్తే కాదు, చేతల్లో చూపించాలి. రాజకీయాల్లో స్వాస్థ్యంగా ఉండాలంటే మన తాలూకా పరివర్తన, మన తాలూకా నడవడిక, మనం చెప్పే మాటలు, దానికి వచ్చిన ఫలితాలు, దాన్ని బట్టి రాజకీయాలు ఉంటాయి. అంతేగాని ఆవేశాలు కావేశాలతో మాట్లాడిన మాటలు ఎన్ని మాటలు చెప్పారండి మీరు? మరి ఎందుకు ఇవాళ మాట్లాడట్లేదు? సాక్షాత్ విశాఖపట్నంలోనే దగ్గరలోనే మీరు ఉన్నారు, రండి చూడండి ఈ భూముల్ని, ఈ భూములు చూడండి. ఎక్కడైనా ఈ బోర్డులు ఇంతకుముందు పెట్టిన హెచ్చరిక పెట్టిన బోర్డులు ఉన్నాయా? ఏ విధంగా మీరు ఆ బోర్డులు తొలగిస్తారు? ఎవరిచ్చారు మీకు అధికారం అని చెప్పని అడుగుతున్నాం. కోర్టు వచ్చి స్టే ఇస్తే స్టే దేనికి? స్టేటస్ కో మెయింటైన్ చేయమని, స్టేటస్ కో మెయింటైన్ చేయమని ఇస్తారు స్టే. అంతేగాని మీకు వచ్చి దారదత్తం చేసిమని స్టే ఇవ్వలే. స్టేటస్ కో మెయింటైన్ చేయమని ఏ రకంగా బోర్డుని తొలగిస్తారు? లోన చెప్పాలి, సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఇవాళ ఈ చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులకి, ఈ గీతం యాజమాన్యానికి మనం ఉంది. ఎందుకంటే ఎన్నికల్లో ఓటు ఇచ్చి ఎమ్మెల్యే అయితే, ఎన్నికల్లో ఓటు ఇచ్చి ఎంపీ అయితే, ఎన్నికల్లో ఓటు ఇచ్చి మంత్రి అయితే, ఎన్నికల్లో ఓటు ఇచ్చి ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రం వచ్చి నీకు రాసి పెట్టారు అనుకుంటున్నారా? దారదత్తం చేసి మరి మీకు వచ్చి పట్టా ఇచ్చారు అనుకుంటున్నారా? ఇది ధర్మం కాదు. ఇది ధర్మం కాదు. ప్రజాస్వామ్యంలో ఎవరు కూడా హర్షించరు. ఇవాళ అడుగుతున్న భారతీయ జనతా పార్టీని కూడా ఇవాళ పెద్ద పెద్ద మాటలు చెప్తారే, అక్కడ ప్రజాస్వామ్యం దేశం అని చెప్తారే మోడీ గారు, తల్లి లాంటిదని ప్రజాస్వామ్యం చెప్తారే మోడీ గారు.
ఏం భారతీయ జనతా పార్టీ నాయకులారా, మీరు విశాఖపట్నంలో ఉన్నారు, మీరు కళ్ళు తెరవండి. ఇదే ప్రజాస్వామ్యంకి ఇదేనా అర్థం? ప్రజాస్వామ్యం అంటే దోపిడీ చేయడమైన అర్థం? ప్రజాస్వామ్యం అంటే దోచుకోవడమైన అర్థం ఇదేనా అని అడుగుతున్నాం. చెప్పండి మీ తాలూకా మీ వివరణ మీరు చెప్పండి. మీరు కూడా ప్రజల దగ్గర దోషులుగా నిలబడదామంటే మాకు అభ్యంతరంలే, ఇందులో భాగస్వాములు అవుదామంటే అవ్వండి, మేము మాత్రం దీని సంగతి తేల్చుకుంటాం. కానీ ధర్మం కాదు. న్యాయంగా మీరు నిజంగా నిజంగా మోడీ గారు చెప్పిన మాటలు కానీ అది కానీ ప్రజాస్వామ్యం వచ్చి తల్లంటే ఇప్పటి దూరం ఇప్పండి. లేదు మోడీ గారు చెప్పిన మాటలు అబద్ధం, అది కాదు, ఆయన మాటలు వచ్చి అలాగే చెప్తారు కానీ జాతర వచ్చి దోపిడీ చేసుకుంటూ కింద తల్లంటే సరే మీ ఇష్టం. ప్రజలు తెలుస్తారు మీ తాలూకా సంగతిని, ప్రజలు నిర్ణయిస్తారు మీ తాలూకా వ్యవహారాన్ని. అంతేగాని ఈ ధర్మం కాదు. వ్యవస్థలో ఈ రకంగా అడ్డుపెట్టడం ధర్మం కాదు. గౌరవంగా మేము వచ్చి శాంతియుతంగా వచ్చి ఈ బోర్డులు చూద్దాం, ఏ విధంగా ఉంది, ఎంత దోపిడీ చేశారు, ఇన్ని వేల కోట్లు, 5,000 కోట్ల రూపాయలని 54 ఎకరాలని ఏ విధంగా దోచుకుంటున్నారు ఒకసారి చూద్దాం. వస్తే మమ్మల్ని లోనికి వెళ్ళకుండా పోలీసు వ్యవస్థను పెట్టి అధికారం మీ చేతిలో ఉంది కదా అని చెప్పని ఇక్కడ అడ్డు పెట్టి మమ్మల్ని ఎండలో నిలబెట్టి కూర్చోబెట్టి మాట్లాడించే మరి చేస్తారు ఈ ప్రభుత్వం. ప్రభుత్వం అంటే 5 సంవత్సరాల ప్రజాస్వామ్యంలో ఉంటుంది. అంతేగాని 50 సంవత్సరాలు ఉండరు మీరు. మీరు రాజకీయాల్లో 50 సంవత్సరాలు మీ అధికారంలో ఉండరు. అప్పుడే 2 సంవత్సరాలు పెంచుకు 3 సంవత్సరాలు వస్తుంది. రాత్రి అయితే పగలు, పగలైతే రాత్రి వస్తుంది. ఇవాళ ప్రజాస్వామ్యతంగా చట్టబద్ధంగా చట్టాన్ని చేతిలో తీసుకోకుండా రాజ్యాంగబద్ధంగా రాబోయే కాలంలో దీని సంగతి తేలుస్తామనే విషయాన్ని చెప్తున్నాం మీ అందరికీ, మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజానికానికి మరి విశాఖ ప్రజలకు కూడా. దయచేసి మీ ద్వారా ఈ మాధ్యమాల ద్వారా విశాఖ ప్రజలందరికీ కూడా తెలుసుకోవాలని కోరుతున్నాం. ఏ రకంగా ఈ కుటుంబ ప్రభుత్వం దోపిడీ ఉందో, ఏ రకంగా ఈ చంద్రబాబు నాయుడు కుటుంబం ఏ రకంగా దోచుకుంటుందో, ఈ 5,000 కోట్ల రూపాయల భూముల్ని ఏ రకంగా దోచుకుంటుందో ఒకసారి ఆలోచన చేయమని కోరుతున్నాం. విశాఖపట్నంలో పెద్దలందరినీ కూడా, రాష్ట్రంలో పెద్దలందరినీ కూడా, ప్రజలందరినీ కూడా వీళ్ళకి ఆలోచన చేయమని కోరుతున్నాం. కాబట్టి మరి ఇక్కడికి వచ్చాం. దీని తాలూకు ఖర్చు రేపు కౌన్సిల్లో రేపు వచ్చి దీని మీద తీర్మానం పెట్టారు, దీన్ని రెగ్యులేట్ చేయడానికి. దానిపై పోరాటం చేస్తాం. నన్ను అడుగుతాం, ఈ పక్కనే ఉంది మన వెంకటేశ్వర స్వామి. అయ్యా స్వామి, వాళ్ళకి కనువిప్పు కలిగించవు, ఈ దోపిడీని ఆపడానికి ప్రయత్నం చేయండి స్వామి. ఒకవేళ మాకంటే మించిపోతే మిమ్మల్ని కూడా ఆ దేవుని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. నిజంగా మీకు విశ్వాసం ఉంటే, నిజంగా మీకు వచ్చి దేవుడి పట్ల కానీ, ప్రజాస్వామ్యం పట్ల కానీ, రాజ్యాంగం పట్ల కానీ, లేకపోతే విశాఖపట్నం ప్రజల పట్ల కానీ మీకు ప్రేమ ఉంటే, నిజంగా మీ బాధ్యత ఉంటే దీని నుంచి విత్డ్రా చేసుకోండి, దీని నుంచి విత్డ్రా చేసుకోండి. ఉన్నాయి కదా, మీరే చెప్పారు కదా, అందరు సీట్ చదవాలంటే లక్షల కోట్లు పెట్టి చదువుకోవాలని చెప్పి కొనుక్కోండి, లక్షల కోట్లు పెట్టి కొనుక్కోండి, కొనుక్కోండి. ఎవడొద్దన్నాడు? మీయో పక్కనే ఆక్షన్లో పెడితే మొన్న 70-80 కోట్ల రూపాయలు కొన్నారు కదా, ఇది పెట్టండి.